Hi friends, welcome to our YouTube channel Indian Real Property. If you are watching our channel first time, please like, subscribe and share.
అందరికీ నమస్కారం అండి. మీ ఇల్లు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ, ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానివ్వండి, అమ్మాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. కేవలం అరవై రోజుల్లో మీ ప్రాపర్టీ ఏదైతే సరే మేము సేల్ చేసి పెడతామండి. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు ఈ ప్రాపర్టీ గురించి మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది పూర్తిగా ఇస్తానండి, వీడియో మొత్తం చూడండి. ఎవరైతే విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కాల్ చేసి రాగలరు. Thank you friends, thank you for watching. పూర్తిగా వీడియో చూడండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది చూస్తుంది మీరు, తూర్పు ఫేసింగ్ వస్తుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం. ఈ హౌస్ వచ్చేసి నూట పది గజాల్లో కట్టిన హౌస్ అండి. విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. మీకు ఫుల్ ఫినిష్డ్ చేసిస్తారండి. పూర్తిగా మీరు వీడియో చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరైతే విజిట్ చేయాలనుకుంటున్నారో మాత్రమే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఇందులో వీడియోలో మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుందండి. డీటెయిల్స్ కోసం మాత్రం నాకు కాల్ చేయమాకండి దయచేసి. నాకు చాలా ఫోన్స్ వస్తున్నాయి, సో అర్థం చేసుకోండి. నేను అందరి ఫోన్స్ రిసీవ్ చేసుకోలేకపోతున్నాను. ఈ హౌస్ గురించి చూసుకుంటే తూర్పు ఫేసింగ్ అండి. నూట పది గజాలు కట్టిన హౌస్ ఇది. Car parking with double bedroom house అండి ఇది. ఇది చూసుకోవచ్చు. ఇటు మనకి ఉత్తరం వైపు కూడా సంధించారు, విత్ గ్రిల్స్ ఇవ్వడం జరిగిందండి. ఇటు వాల్కు కూడా మనకి కంప్లీట్గా టైల్స్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, కంప్లీట్ వాస్తు ప్రకారం కట్టారు. ఇది టీక్వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి. ఇప్పుడు మెయిన్ డోర్ అనేది కంప్లీట్గా టీక్వుడ్ డోర్ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఎంట్రన్స్ లో కూడా మనకి సీలింగ్ విత్ లైటింగ్ తో ఇవ్వడం జరిగిందండి. ప్రొఫైల్ లైటింగ్స్ ఇవ్వడం జరిగింది. G plus one plan approval ఉందండి ఈ హౌస్ కి. లోన్ కూడా వస్తుంది. ప్రొఫైల్ని బట్టి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. లోన్ కావాలన్నా సరే మేమే చేపిస్తామండి. ఇది హాల్ అండి. ఇంకా ఫినిషింగ్ వర్క్ జరుగుతుందండి. ఇంకా ఫుల్ ఫినిషింగ్ చేసిస్తారు. సీలింగ్ కూడా చూసుకోవచ్చు హాల్లో విత్ ప్రొఫైల్ లైట్స్తో ఇవ్వడం జరిగింది. ఇది టీవీ యూనిట్ వస్తుందండి. కబోర్డ్స్ చేసి చేశారు బాగా. ఇటు కిచెన్ అండి, ఓపెన్ టైప్ కిచెన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పూజా మందిరం కూడా వస్తుందండి.
చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం క్లియర్గా వాటర్ ట్యాప్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటు విండో కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్లో కూడా మీకు సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. విత్ కబోర్డ్స్తో వస్తున్నాయి ఇక్కడ కంప్లీట్గా, విత్ మిర్రర్స్తో వస్తున్నాయండి. అద్దాలు ఇవ్వడం జరిగింది ఇక్కడ. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ప్రైస్ వచ్చేసి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి, మాట్లాడుకోవచ్చు. డబుల్ బెడ్రూమ్ హౌస్, కార్ పార్కింగ్తో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. లోన్ కూడా వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, వాక్వే క్యారిడార్లో మనకి ఇక్కడ వాక్వేలో కూడా మనకి సీలింగ్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగిందండి మొత్తం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. సీలింగ్ లైటింగ్తో వస్తుంది. ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. సరే, కబోర్డ్స్ విత్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి ఈ బెడ్రూమ్లో. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. నూట పది గజాల హౌస్ ఇది. పదిహేను అరవై ఆరు వస్తుందండి మెజర్మెంట్స్ ఇవి. ఇవే కాకుండా మా దగ్గర రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు ఉన్నాయండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసులు ఉన్నాయి. అండ్ గుంటూరు, విజయవాడ, అమరావతి, మార్కాపురంలో ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు ఉన్నాయండి, ప్లాట్స్ ఉన్నాయి. సిఆర్డిఏ కూడా అప్రూవల్ కలిగిన ప్లాట్స్ ఉన్నాయండి మా దగ్గర. గజం కేవలం మూడు వేల నుంచి యాభై వేల వరకు ఉన్నాయండి. మంచి ప్రైమ్ ఏరియాస్లో మీకు మంచి డెవలప్మెంట్ ఏరియాలో మా దగ్గర అపార్ట్మెంట్ ఇవి ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు ఉన్నాయండి. ఇవి కాకుండా మీ ఇల్లు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ, ప్లాట్లు కానీ అమ్మాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. కేవలం మీ ప్రాపర్టీ ఏదైనా సరే అరవై రోజుల్లో మేము సేల్ చేసి పెడతామండి. మేము గుంటూరు, విజయవాడలో కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలం ఉంటే మీ స్థలంలో మేము మీ ప్లాన్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. పూర్తి వివరాలకు మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ఎవరైతే ఈ హౌస్ చూడాలనుకుంటున్నారో కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఈ హౌస్ అనేది చూడగలరు.
ఎవరైతే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.